రైతుల భూ సమస్యల పరిష్కారానికి తీసుకువచ్చిన చట్టం భూభారతి అని సిడిసి చైర్మన్ గడిల రాంరెడ్డి అన్నారు. గురువారం సదాశివపేట మండలం ఆరూర్ గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ సరస్వతితో కలిసి పాల్గొని రైతుల నుంచి వచ్చిన దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం సిడిసి చైర్మన్ గడీల రాంరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ ద్వారా అనేక మంది పేద రైతులు ఇబ్బందులకు గురయ్యారన్నారు. వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయని, ప్రస్తుతం తమ ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం ద్వారా రైతులకు ఎంతో మేలు జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మి, గ్రామ తాజా మాజీ సర్పంచ్ నాయి కోటి మధు, మండల పార్టీ అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, వెంకటాపురం గ్రామ మాజీ ఎంపీటీసీ ఒగ్గు శ్రీనివాస్, ఆర్ఐ గంగాధర్, గ్రామపంచాయతీ కార్యదర్శి, మండల రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ఏ రోజైతే ప్రజాప్రభుత్వం ఏర్పాటయ్యిందో ఆ రోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేపట్టిన సందర్భంగా ప్రజాప్రభుత్వం ఏర్పాటైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ ధరణి బంగాళాఖాతంలో ఇసిరేస్తామని చెప్పడం జరిగింది. ఆ మాట కట్టుబడి ప్రజాప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మరి ధరణి రద్దు చేసి భూభారతి చట్టాన్ని తేవడం జరిగింది. దానిలో భాగంగానే భూ సమస్యల పరిష్కరించడానికి ప్రతి గ్రామంలో రైతుల ముంగిటనే మరి గ్రామానికి మండల రెవెన్యూ అధికారులందరినీ రావడం జరిగింది. రైతులకు కానీ ఎలాంటి భూ సమస్యలున్నా ఇదే గ్రామంలో పరిష్కరించడం జరుగుతుంది. మరి ప్రతి సమస్యకు కొంత గడువు పెట్టిండ్రు. ఎలాంటి సమస్య అయినా 30 రోజుల గడువు లోపల ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ప్రతి గ్రామము రెవెన్యూ సదస్సు జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి చిన్న చిన్న సమస్య కూడా కలెక్టర్ లెవెల్లో పోయినా కానీ కూడా మరి 4-5 సంవత్సరాల నుంచి కూడా పరిష్కారం కాలేవు. వచ్చిన దానికి 30 రోజుల్లో పరిష్కారం చేయడం జరుగుతుంది. మరి ఈ భూభారతి చట్టం ద్వారా భూమికి కూడా ఒక భూ ఆధార్ అనే నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా రైతులకు సేఫ్టీ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఏ సమస్య ఉన్నా ఎంఆర్ఓ గారికి విన్నవించుకోవడం సరిపోతుంది. గతంలో మరి ఎంఆర్ఓ గారికి కాకుండా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మరి సీసీఎల్ దాకా వెళ్ళడం జరిగింది. సామాన్య రైతు ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళడమే కష్టము. మరి అక్కడ కలెక్టరు CCL వరకు వెళ్ళడం అంటే చాలా ఇబ్బందిగా ఉండే. మరి ఈ ప్రజాప్రభుత్వంలో ఇంకో మాట కూడా ఇవ్వడం జరిగింది. గతంలో VRO వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. మరి దాని స్థానంలో గ్రామ అధికారిగా మరి అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక ముందు ఏ సమస్యలు వచ్చినా ఆ గ్రామ రెవెన్యూ అధికారి గ్రామంలోనే ఏ సమస్య ఉన్నా ఆయన దానికి సంబంధించిన విషయం తెలుసుకొని తహసీల్దారు ద్వారా తొందరగానే సమస్యలు పరిష్కరించడానికి మార్గం సుగమమైంది. మరి ఈ ప్రజాప్రభుత్వంలో అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగడం జరుగుతుంది. అదేవిధంగా అప్పుడు మాట ఇచ్చిన దాంట్లో భాగంగానే ఇందిరమ్మ ఇండ్లు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలు ఎస్సీలకు 70 గజాల లోపు కట్టుకోవాలని చెప్తున్నారు. ప్రతి గ్రామంలో భూమి పూజలు చేస్తున్నారు. ప్రతి కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం అంచెల వారీగా చేస్తున్నారు. పెన్షన్లు కూడా రాని వాళ్ళు 5-6 సంవత్సరాల నుంచి ఉన్నారు. వారిని కూడా అప్లికేషన్ పెట్టుకోమడం జరుగుతుంది. ఆ సమస్య కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఈ ప్రజాప్రభుత్వంలో ఏ సమస్య